హలో, లోపలికి పోకండి. హలో, మీరు కొంచెం బయటికి వెళ్ళి డోర్ వెనకాల ఉండాలి.
ఏం పోరు, ఏం పోరు. నర్సింగ్, నర్సింగ్, నర్సింగ్ కొంచెం కెమెరా వెనక్కి పెట్టు నర్సింగ్.
ఏయ్ ఏది?
నర్సింగ్ వెనక్కి పెడతా.
ఇగో
అరే వెనక్కి పెడతా ఏడు ఉంది చూడు, ఇగో రూమ్ ఉంది కదా.
ఇగో ఎవరు ఈ కెమెరా కింద దింపు. ఈ నర్సింగ్ కెమెరా కింద దింపు. నర్సింగ్, నర్సింగ్
ముందర ఉంది కాబట్టి.
అన్నా పోయినా
సైడ్ జరగరా? బాబు కూర్చోండి, మళ్ళీ మీరు కూర్చోండి, కింద కూర్చో, కింద కూర్చోండి మీరు, కింద కూర్చో, పై లేకపోతే
ఏ చిన్న నువ్వు మా దగ్గర నుండి కూడా కెమెరా మీద లేపుతున్నావు చూడు.
ఏమో కనిపిస్తలేదా?
Madam, madam.
ఏ ఉండర్లే.
ఓటు వేయదా ఆయన, మీరు ఓటు కూడా వేయలేదు.
శివ శివ వచ్చేసారు.
జావేద్ భాయ్ ఆగే.
ఆయన
మేడం
Madam, madam.
ఏ సార్ కనపడలేదా?
ఇక నడవండి బాబు.
Okay
Hello,
okay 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 madam, okay madam వచ్చేయండి.
okay madam.
వచ్చేయండి మేడం, వచ్చేయండి మేడం.
వచ్చేయండి భాయ్.
అరే చలో, హలో,
ఏ
ఒక నిమిషం, ఒక నిమిషం.
జరగండి, మీరు జరగండి, పక్క జరగండి.
చలో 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 పండి పండి.
పనండి. మంచిగా చెప్తే విన్నారా మీరు? చలో.
ఓకేనా ఇప్పుడు?
సందడి గత 1-2 మంత్స్ నుంచి జరుగుతున్నప్పటికీ ఈరోజు మరి పోలింగ్ ప్రారంభమైంది. ఇప్పుడు 7 గంటలకు మరి బూత్లో నా బూత్ 113 బూత్ నంబర్ టీచర్స్ కాలనీలో బ్రిలియంట్ స్కూల్లో ఇంతకుముందే నా ఓటు హక్కును నేను వినియోగించుకున్నా. ఈరోజు వాతావరణం కూడా ఈరోజు చాలా బ్రహ్మాండమైనటువంటి అనుకూలత. రాత్రి నుంచి వర్షం పడడం, మొన్న నరేంద్ర మోదీ గారు వచ్చిపోయినప్పటి నుంచి కూడా వాతావరణం చల్లబడ్డది. వారు వచ్చిన రోజు నుంచే సాయంత్రం వర్షం, ఆ తర్వాత ఈరోజు పోలింగ్ రోజు కూడా రాత్రి వర్షం పడి చల్లబడడం. ఎందుకంటే చాలా విపరీతమైనటువంటి ఎండలు ఉండే. ఆ ఎండల్లో మధ్యాహ్నం టైంలో బయటికి రావడానికి కూడా కష్టమైనటువంటి పరిస్థితుల్లో చాలా మంది ఓటుకు వేయడానికి ఆ ఎండలో రాగలుగుతారా లేదా, సాయంత్రం పూట పెద్ద ఎత్తున రద్దీ ఏర్పడుతుందేమో, పొద్దునే పోలింగ్ బూత్లు కూడా రద్దీ ఏర్పడుతుందేమో అనుకున్నాం. అటువంటి ప్రశాంతంగా ఈరోజు పోలింగ్ ప్రారంభమైంది. 7 గంటల నుంచే క్యూలో ఉన్నటువంటి వారు వాళ్ళ యొక్క ఓటు వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వాళ్ళ జరుగుతున్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడ చూసినా నరేంద్ర మోదీ, ఎక్కడ చూసినా భారతీయ జనతా పార్టీ అనేటువంటి నినాదం మనం వింటున్నట్టుగానే తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున 12 నుంచి 15 స్థానాలను గెలుచుకుంటుందని, అదే దాంట్లో మహబూబ్ నగర్ స్థానం మొట్టమొదటి స్థానంలో ఉందని, మహబూబ్ నగర్ పార్లమెంట్ మొట్టమొదటి స్థానంలో భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుందని ఈరోజు ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున ఫోన్లు చేస్తూ ఉన్నారు రాత్రి నుంచి. అమ్మ నువ్వేమి ఇది కావద్దు, వాళ్ళు డబ్బులు పంచినా ఓటయ్యారు, వాళ్ళకి వాళ్ళు డబ్బులు ఇచ్చిపోయినా అయినా మేము ఓటయ్యాం, మేము ఓటేసేది మా భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోదీ గారికి ఇస్తాం, మా ఓటును ఈ 300కు, 500కు, 1000కు, 2000కు అమ్ముకోము. వాళ్ళు ఒక దగ్గర 3000 ఇచ్చి, ఒక దగ్గర 2000 ఇచ్చిండ్రు, ఒక దగ్గర 1500 ఇచ్చిండ్రు, ఒక దగ్గర 500 ఇచ్చిండ్రు, ఒక దగ్గర 200 ఇచ్చిండ్రు. అట్లా వాళ్ళకి ఎక్కడెక్కడ ఎట్లెట్లా ఉంటే అట్లట్లా వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాత్రంతా విచ్చలవిడిగా 7 నియోజకవర్గాల్లో కూడా డబ్బులు వెదజల్లిండ్రు. ఇప్పటికీ ఇంకా పంచుతూనే ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రజలు నిర్ణయం చేసుకున్నారు ఇవాళ ఈ దేశం కోసం, ఈ దేశంలో ధర్మం కోసం నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఉండాలి. పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసం, పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసం ఈరోజు కరోనా టీకాలు ఇచ్చి ప్రాణాలు కాపాడిండు ప్రజలని. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఉచిత రేషన్ బియ్యం ఇచ్చి వాళ్ళ ఆకలిని తీరుస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారిని, రైతులకు ఈరోజు కిసాన్ సమ్మాన్ నిధి ఇచ్చి అండగా నిలబడ్డటువంటి నరేంద్ర మోదీ గారిని, రైతులు, మహిళలు, పెద్ద ఎత్తున పేదవాళ్ళు, ప్రతి ఒక్క వర్గం వాళ్ళు నరేంద్ర మోదీ గారి యొక్క కేంద్ర ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా, అదే కాకుండా ఈరోజు విద్యావంతులు, విద్యార్థులు, నిరుద్యోగులు, అన్ని కులాలు, అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని కులాల వాళ్ళు కూడా, అన్ని కులాలు, మహిళలు ప్రతి ఒక్కరూ ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి భారతీయ జనతా పార్టీ రావాలని కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ, నరేంద్ర మోదీ అంటున్నట్టుగానే మహబూబ్ నగర్ పార్లమెంట్లో కూడా నరేంద్ర మోదీ గారిని గెలిపించాలని ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. మొన్న నారాయణపేటలో జరిగిన సభ కానీ విని ఎరగనటువంటి రీతిలో నరేంద్ర మోదీ గారిని చూడడానికి స్వతహాగా ప్రజలు పెద్ద ఎత్తున మరి విచ్చేసిన విషయం కూడా మనం చూసినాం.
ఆ ఫోన్ ఎవరబ్బా? నీదేనా?
ఈరోజు ఎక్కడ చూసినా మోదీ, మోదీ, మోదీ గారే, భారతీయ జనతా పార్టీకి మరి ఈరోజు ఓటు అనేటటువంటిది ప్రజలందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున వాళ్ళు డబ్బులు ఇచ్చినా వాళ్ళు ఏమి ఇచ్చినా ఓటర్లు నిర్ణయం అయిపోయినారు భారతీయ జనతా పార్టీని గెలిపించాలని. మహబూబ్నగర్ సీటు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. నరేంద్ర మోదీ గారు దేశంలో ప్రధానమంత్రి అవుతారు. డీకే అరుణమ్మ వారి సేవలని మహబూబ్ నగర్లో మరి పూర్తిగా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, ఈ పాలమూరు బిడ్డగా, ఈ పాలమూరు ఆడబిడ్డగా ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి విశ్వాసం ప్రజల్లో ఉంది. కాబట్టి ఈ పాలమూరు మహబూబ్ నగర్ సీటు పక్కాగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. నా ఓటు హక్కును వినియోగించుకున్నా ఇప్పుడే. మరి ఇంకా ఈ యొక్క ప్రతి ఒక్క బూత్ దగ్గర కూడా ఫ్యామిలీస్ సహా వచ్చి ఓటు హక్కును ప్రజలు ఉపయోగించుకుంటున్నారు. వారందరికీ కూడా ప్రతి ఒక్కరు మీ మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి. ఎవరు కూడా ఓటు వేయకుండా మీరు ఆ ఓటును వేస్ట్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఈ ఊర్లలో లేకుండా బయట ఉన్న వాళ్ళు కూడా సాయంత్రం లోపల మీ మీ స్థానాలకు చేరుకొని ఎక్కడెక్కడ మీ ఓటు అయితే ఉందో ఆ స్థానానికి చేరుకొని మీ యొక్క ఓటును వినియోగించుకోండి. తప్పకుండా మీ ఓటు హక్కును పూర్తిగా ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతాను.